Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మ బుటిక్లో జరిగిన కట్ వర్క్ అండి ఇది. గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. గ్రీన్ బ్లూ కాంబినేషన్ చూడటానికి భలే ఉంది కదండి. శారీస్ కూడా గ్రీన్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటాయండి చూడటానికి. కలర్ఫుల్గా ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చాలా నీట్గా వస్తాయి. సో గ్రీన్ బ్లూ కాంబినేషన్ అండి ఇది. నెక్ అంతా కట్ వర్క్ ఇచ్చేసాము. కిందంతా కుందన్స్ వచ్చినాయి అండి. కుందన్స్, జెర్రీ దాగాస్ దారంతో వచ్చిందండి వర్క్ వచ్చేసరికి. కట్ వర్క్ చూడటానికి ఎలా ఉందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి కింద కట్ వర్క్ బార్డర్ ఇచ్చేసి మిడిల్లో ఇట్లా మీకు రౌండ్ రౌండ్గా ఫ్లవర్స్ ఇచ్చామండి. మిడిల్లో కొంచెం బుటీస్ లాగా హ్యాంగ్ చేసాము కుందన్స్ని. చూడండి ఎట్లా ఉందో. పెరల్స్ని హ్యాంగ్ చేసామండి. ఈ లీవ్స్ కూడా మీరు గమనిస్తున్నట్టయితే నార్మల్వి కాదండి, కొంచెం థ్రెడ్ ఉబ్బెద్దుగా ఉన్నట్టుగా చాలా నీట్గా ఉంటుందండి వర్క్. కింద హ్యాండ్ అంతా కట్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది కదండి. బ్లూ గ్రీన్ కాంబినేషన్లో, సిల్వరు బ్లూ గ్రీను కాంబినేషన్లో మధ్యలో ఈ ముత్యాలు ఎలాడదీయటం చాలా బాగుందండి. ఇలాంటి వర్క్స్ ఏదన్నా కావాలి అనుకుంటే మీకు నాకు కంపల్సరీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నట్టయితే మీకు కంపల్సరీ ఎక్కడో చోట నా ఫోన్ నెంబర్ ఉంటుందండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, మీకు ఏదన్నా కావాలన్నా కానీ నా ఫోన్కి ఫోన్ చేసినా పర్లేదు, ఎస్ఎంఎస్ చేసినా పర్లేదండి. ఇదండి blue green combination sari. Thank you for watching.